Hyderabad, Suryapet, Khammam మరియు నల్గొండ నగర వాసులకు ఇప్పుడు ఉత్తమ నాణ్యత గల శ్రేష్టమైన తాజా పాలు, శుద్ధత, నాణ్యతకు ప్రాముఖ్యతగా తీసుకునే ప్రముఖ బ్రాండ్ అయిన అనంత పాలు మరియు పాల పదార్థాలు, స్వచ్ఛమైన తాజా గేదె పాలు మీకు చేరువలో మీకోసం ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది. అనంత పాలు మరియు పాల పదార్థాలతో ప్రతి చుక్కలో పాల యొక్క విశ్వసనీయత మరియు నాణ్యతను ఆస్వాదించండి. మీ ఆహారంలో ఉత్తమమైన ఎంపిక అనంత పాలు మరియు పాల పదార్థాలు. ఇప్పుడే మీ గూగుల్ ప్లే స్టోర్ మరియు ఐఓఎస్ స్టోర్లో అనంత ఫుడ్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఆర్డర్ని ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. డిస్ట్రిబ్యూషన్ మరియు ఏజెన్సీ కోసం మా యొక్క toll free number one eight double zero eight nine zero one six double one, nine one four five nine one four five eight five, nine one four five nine one four five six ఫైవ్లను సంప్రదించండి.